నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నిన్న అల్లు అర్జున్ ఇంటి మీద దాడి, మరి సినీ ప్రముఖులు ఏ ఒక్కరూ స్పందించడంలా, ఎందుకు స్పందించడం లేదు లేదు అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. తోటి నటుడు మీద ఇంటి మీద దాడి జరిగితే కనీసం బయటకు వచ్చి ఇది తప్పో ఒప్పో అని మాట్లాడలేని పరిస్థితిలో ఉంది. అదే గనక ఆంధ్ర రాష్ట్రంలో కానీ జరుగుంటే ఇదివరకు, I mean Jaganmohan Reddy టైంలో కానీ జరుగుంటే ఇదివరకు ఏం జరుగుండేదో మన ఓ మీ ఊహకే వదిలేస్తున్నా. కానీ ఇప్పుడు కానీ సినీ పరిశ్రమ బయటకు వచ్చి తప్పుంటే శిక్షించాలి, అది చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది, అది ఎవరిని కూడా మనం కాపాడకూడదు, దాన్ని ఎంకరేజ్ చేయకూడదు. కానీ సంబంధం లేనటువంటి వ్యక్తులు కూడా ఇళ్ల మీదకి వచ్చి దాడి చేస్తే దీని మీద కానీ మీరు ఖండించకపోతే రానున్న రోజుల్లో పరిస్థితులు చాలా ఘోరంగా ఉంటాయి. యూనిటీ ఉంది అంటారు, బయటికి యూనిటీ ఉంటుంది, లోపల ఎవడో పాటి కూడా తొక్కేయాలనుకుంటానే ఉంటారు. అలాంటి పరిస్థితుల నుంచి బయటకు వచ్చి మీరు కానీ స్పందించకపోతే, ప్రభుత్వాలకు రెఫరెండం కానీ ఇవ్వకపోతే, సినీ పరిశ్రమ ఒకప్పుడు మెడ్రాస్లో ఎలా అయితే ఉన్నదో హైదరాబాద్ నుంచి కూడా సినీ పరిశ్రమ రక్షణ లేనటువంటి కారణంగా ఎవరి పాటికి వాళ్ళు ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. దీంట్లో డౌటే లేదు. ఎందుకంటే సినిమా కళాకారులను గౌరవించాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంటుంది. వాళ్ళ ఆస్తులు కానీ వాటి భద్రత కానీ రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం రాష్ట్రాలకు ఉంటుంది. మరి దీని మీద ఈ సినీ ప్రముఖులు ఆలోచన తీరేందో చూడాలి. నిన్నే కదా జరిగింది, ఎవరైనా స్పందిస్తారేమో చూడాలి.